అందరికీ నమస్కారం, నేను మీ Naveen Raj Matta. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ కౌన్సిల్ మెడికల్ రీసెర్చ్ వీళ్ళు చెప్పిన సంగతి ఏంటంటే, మనిషి సగటున సంవత్సరానికి మాంసం మీట్ పర్పస్లో వచ్చేసి సంవత్సరానికి దాదాపు ఒక్క మనిషి నూట ఎనభై గుడ్లు తినాలి ప్రోటీన్స్ పరంగా. అదే మాంసపరంగా వచ్చేసి మనకి ఒక్క మనిషి సంవత్సరానికి సగటున తొమ్మిది కిలోలు nine point three six grams తినాలనేది మన మెడికల్ కౌన్సిల్ రీసెర్చ్ వాళ్ళు చెప్పిన మాట ఇది. అయితే ఇందులో ఎంతమంది ఈ విధంగా తింటున్నారు? ఒకవేళ నా నాలుగు నలుగురు కుటుంబ సభ్యులు ఉన్న ఒక ఫ్యామిలీలో ఈవెన్ సంవత్సరానికి నూట ఎనభై గుడ్లు అంటే ఒకరు డే బై డే తినొచ్చు. అంటే ఫోర్ మెంబర్స్ అనుకున్నవాడుక నాలుగు గుడ్లు. అలా తినాలనుకున్నవాడికి ఎవరు తినలేరు. ఎందుకంటే ఈ గుడ్లు వల్ల తినాలన్న లెక్కలో ఉండే గుడ్లకి సగం పైసలు వెళ్ళిపోతాయి మనం పెట్టే రేషన్ ఖర్చులలో. కానీ ఇది సాధ్యం కాదు. ఇలా మనం అసలు మనకు ప్రోటీన్స్ కావాల్సిన ప్రోటీన్స్ కానీ కాల్షియం కానీ ఇలాంటి మెగ్నీషియం, పొటాషియం మనకు కావాల్సిన ఏమేమైతే ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ మనం తినకపోవడం వల్ల మనకు ఈ మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. మనం తినే తిండిలోనే ఇంత వ్యత్యాసం ఉన్నప్పుడు మనకి సరైన ప్రోటీన్స్ మన ఎదుగుదలకు ఎలా ఉపయోగపడతాయి? ఇంకొకటి, ఇది కన్జ్యూమర్సే కదండి, రైతులు కూడా రైతుల ఇళ్ళల్లో కూడా ఈ విధంగా ఎవరు తినట్లేదు. ఎందుకంటే రైతు మిశ్రమ సాగులు లేవు, ఏకవార్షిక పంటలు మాత్రం. ఒకటి పండిందా పండితే అది అమ్మాలి, మళ్ళీ సంతలోకి వెళ్ళాలి, లేకపోతే అక్కడ ఏదో సిటీలోకి వెళ్ళాలి, మళ్ళీ సూపర్ మార్కెట్లోకి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి, తినాలి. లేదంటే లేదు, పంటకు పండగ పోయిందంటే ఇక అంతే సంగతి. రైతుల విషయమే ఇలా ఉంది, కన్జ్యూమర్స్ విషయం వేరే విషయం వదిలేసి రైతులే లేదు సార్. రైతులే వాళ్ళకి కావాల్సిన మన బాడీకి ఏదైతే కావాలో అవే తినలేకపోతున్నారు. ఎందుకంటే ఒకటే ఒకటే మాయలో పడిపోయారు, ఏకవార్షికం, బహువార్షికం అని లేదు, మిశ్రమ పంటలు లేవు, మిశ్రమ సాగులు లేవు. ఇది ఎవరు చెప్ప చెప్పాల్సింది కాదు. మన బాడీకి మన మనకు కావాల్సింది మనం ఎప్పుడైతే మనం సమృద్ధిగా తింటామో మనకి ఎలాంటి డిజీజెస్ రావు, ఎలాంటి వైరస్లు వచ్చినా కూడా మన బాడీలోని ఏమీ చేయలేవు. దయచేసి గుర్తుపెట్టుకోండి రైతులు, మనకు కావాల్సిన సంపదలు కావు, మనకు కావాల్సిన ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉంటే సిరి సంపదలు ఉన్నట్టే. జై హింద్.